Hello everyone, welcome back to my channel TEJASREE VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకున్నాను. అందరికీ first of all happy Sunday. Me Sunday ఎలా గడిచిందో కూడా నాకు తెలియాలి కదా. ఫస్ట్ అయితే కామెంట్ చేయండి మీరు సండే ఎలా గడిచిందో. సండే అనుకొని పనుకుందాం అనుకున్నా నాకు మాత్రం నిద్రే పట్టలేదు. యాజ్ యూజువల్గా 6కే మేలుకొచ్చేస్తుంది, తర్వాత నిద్ర పట్టట్లేదు. సర్లే లేచి ఇంట్లో పని అయినా చేసుకుందామని అయితే లేచాను. లేచి ఫస్ట్ అయితే బ్రష్ చేసి హనీ వాటర్ అయితే కంప్లీట్ చేస్తాం. నాని ఇంకా టిఫిన్ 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 అంటున్నాడు. ఒక్క పూట తినకపోతే ఏమన్నా అరిగిపోతామా చెప్పండి? సండే కూడా ఆడవాళ్ళకి ప్రశాంతంగా ఉండేది లేదా? ఈ సమాజం మారదా? ఇంకెప్పుడండి సండే కూడా లేకుండా ఆడవాళ్ళకి రెస్ట్ అనేదే లేకుండా పోతుంది ఏంటో. కానీ సర్లే ఇవాళ అయితే దోశతో కంప్లీట్ చేసాం. దోశతో అయితే కంప్లీట్ చేస్తాం. ఇంకా స్టార్ట్ చేశాడు నాని, నాకు ఆఫీస్ ఉంది వెళ్ళాలి అనుకుంటా. వెళ్ళవయ్యా బాబు వెళ్ళు అనేసాను. సర్లే ఇంకా ఏం చేస్తాం, మళ్ళీ కర్రీ దగ్గరికి రావాలి కదా. ఏం కర్రీ చేయాలో అని ఆలోచించేలోపు పిన్నే ఐడియా ఇచ్చింది సాంబార్ చేయని. ఇంకా సర్లే నాకైతే రాదు, పిన్నితోనే చేపించేసాను అనుకోండి. ఫస్ట్ అవన్నీ నేనే వేసాను, ఎందుకంటే నా హస్తం పడింది సాంబార్ అంత టేస్ట్ రాదు కదా. మా ఆయనకి ఏందో చెప్పాలి కదా ఏదో ఒకటి, అందుకే వేసాను అనుకోండి. నెక్స్ట్ నుంచి నిజంగా చెప్తున్నా, నాకైతే సాంబార్ కూడా చేయటం రాదనమాట.
పిన్నే చేశారు.
ఏదైనా సరే మనకి యూట్యూబ్ తల్లి ఉండగా ఎందుకు ఇంకా దిగులు చెప్పండి. యూట్యూబ్ చూసి చిన్నగా నేర్చుకోవచ్చు. We are just learners కదా. నాలాంటి వాళ్ళు చాలా ఉన్నారులేండి ఇండియాలో. ఇప్పుడే నన్నే చూస్తున్నారా ఏంటి? కాదులే కానీ మీకు సాంబార్ తెలుసా? ఏ టైప్ ఆఫ్ సాంబార్ తెలుసా కూడా నాకు కామెంట్ చేయండి. సండే అయితే నాన్ వెజ్ లవర్స్ కూడా ఉన్నారా, లేకపోతే నాలాగా సాంబార్ లవర్స్ కూడా ఉన్నారా కామెంట్ చేయండి. నేనైతే సాంబార్ సాంబార్ తా అంటాను, ఎందుకంటే నాకు సాంబార్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మా ఆయనకైతే సండే గుర్తొచ్చిందంటే చికెన్, మటన్, ఎగ్ ఇవి తప్ప ఏం గుర్తురాదేమో అనిపించింది. సండే అయితే చికెన్ తినాలని రూల్ ఏమైనా ఉందా? అది ఎక్కడా లేదే. నేనైతే ఎప్పుడూ వినలేదు కూడా సండే అయితే ఎప్పుడు చికెనే తినాలని చెప్పేసి. సర్లే చూస్తున్నారు కానీ చివరికి నా సాంబార్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా సాంబార్ అయితే ఏదో అలా నడుస్తుందిలే కానీ నేనైతే కొన్ని కొన్ని వేయటం మర్చిపోయాను. మళ్ళీ వచ్చి పిన్ని మధ్యలో వేసింది. నేర్చుకుంటా అని చెప్పేసి వెళ్ళి కూర్చున్నావు ఏంటని అరుస్తుంది. నేనైతే సాంబార్ అలా పొయ్యి మీద ముక్కలన్నీ పెట్టేసి వెళ్ళి ఫోన్ చూసుకుంటున్నాను. అది అడుగంటింది అనమాట. అప్పుడు అడుగంటిన బట్టే నాకు 2 అక్షంతలు పడ్డాయి పిన్ని చేతిలో నుంచి. నా లేజినెస్ తెలిసి కూడా పిన్ని నాకే చెప్పిందంటే పని పిన్నికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఎన్నిసార్లు రైస్ మాడబెట్టానో నాకే తెలుసు. ఎందుకంటే రైస్ కుక్కర్లో తప్ప నాకు స్టవ్ మీద వండటం పర్ఫెక్ట్గా రాదు. ఎందుకంటే ఎప్పుడు మాడిపోతూనే ఉంటుంది అది. కానీ మన ముచ్చట్లోకి వచ్చేద్దాం. మన వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారండి. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు కదా. వీడియోస్ కొంచెం లేట్ అవుతూనే ఉన్నాయిలేండి. ఎందుకంటే మొన్న 3 డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ ఇచ్చేందుకు మాకు వర్క్ కూడా చాలా పెరిగిందనమాట. సో అందువల్ల వీడియోస్ లేట్ అవుతున్నాయి. కానీ నాకు టైం ఉండి చేయట్లేదు అనుకుంటున్నారేమో, సారీ ఫర్ that. నేనైతే టైం ఉంటే కంపల్సరీగా వీడియో చేస్తాను. నాకు టైం లేదు కాబట్టి వీడియో చేయలేకపోతున్నాను. సర్లే, కానీ నా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. If possible అయితే డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ప్రాంక్ ఇవన్నీ అంటే కొద్దిగా కష్టమేనండి, ఎందుకంటే ప్రాంక్ అనేది నేను చేయలేను. ముందు తను చేయగలడేమో కానీ నేనైతే అసలు చేయలేను. జస్ట్ మీకోసమైనా సరే ఈసారి మాత్రం కంపల్సరీ ట్రై చేస్తాను, ఇలాంటి వీడియోస్ కావాలనుకునే వాళ్ళు. సరే, కానీ నేను మర్చిపోయాను అనుకున్నారేమో, మీరు మర్చిపోయి ఉండొచ్చు. నేను ఒక ఫ్రూట్ చూపించాను లాస్ట్ వీడియోలో, అది వీడియో కూడా ట్యాగ్ చేస్తాను. ఆ ఫ్రూట్ నేమ్ ఏంటో కామెంట్ చేయమని చెప్పాను. ఇంతవరకు ఎవరైతే కామెంట్ చేయలేదు, మేబీ ఎవరికి తెలిసిందో తెలియదో నాకు అర్థం కావట్లేదు. కానీ ఫ్రూట్ నేమ్ అయితే సీతాఫలం జాంకాయ అంట. అది సీతాఫలం లాగా ఉంది షేప్ కూడా, కానీ కట్ చేసి చూస్తే మాత్రం అసలు ఏం బాగోలేదు. సర్లే, కానీ ఈ ఫ్రూట్ మీరు తింటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి ఎలా ఉందో అనేది. నాకు మాత్రం ఈ సండే ఇలా గడిచింది, మీకు ఎలా గడిచిందో కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.